మీ దృష్టికి తీసుకొస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష పాత్ర కోసం, హోదా కోసం న్యాయ పోరాటం చేస్తూ అనేక సార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ నాలుగు పార్టీలు, మూడు పార్టీలు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, ఈ మూడు పార్టీలు ప్రజల గొంతుకు కానీ ప్రజల ఆకాంక్షను కానీ ఏనాడు కూడా మాట్లాడకుండా తన సొంత రాజకీయాల కోసం, తన సొంత వ్యాపారాల కోసం ఈ రాష్ట్రాన్ని లూటీ చేసే సంస్థగా ఈ మూడు పార్టీలు కలిసి తయారైనాయి. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా సరే అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంటే ఈ రాష్ట్రంలో మాత్రం లోకేష్ గారి రాజ్యాంగం మాత్రం అమలవుతుంది. ఈ భారత రాజ్యాంగం మీద ఎటువంటి గౌరవం లేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అమలుపరుస్తున్న రాజ్యాంగం ఏదైనా ఉందంటే ఒక లోకేష్ గారి రాజ్యాంగం. లోకేష్ గారి రాజ్యాంగంలో శాంతి భద్రతలు ఏ విధంగా క్షీణించే మనంతా చూసాం. సాక్షాత్తు మాజీ మంత్రుల మీద ఇళ్ల దాడి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించే ప్రభుత్వం ఇది ఒక్క ఈ ఒక్క ప్రభుత్వమే చూసాం. అదేవిధంగా మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేసి పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పించే ప్రభుత్వం ఏదైనా చూసిందంటే ఈ ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే. నిరుద్యోగ భృతి, అదేవిధంగా అనేక అంశాలు, ఆడబిడ్డ నిధి, అనేక అంశాలు ఏదైతే పార్టీ మేనిఫెస్టో, మీ కూటమి మేనిఫెస్టో ఏదైతే పొందుపరుచుకుందో, మేము అధికారంలోకి వస్తే ఈ మేనిఫెస్టోని తూచా తప్పకుండా అమలు చేస్తానని చెప్పి ఏం వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలు ఏమయ్యాయని చెప్పి నెరవేర్చడం కోసం, నెరవేర్చవలసిన అవసరం కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి గుర్తు చేయడం కోసం ఈరోజు అసెంబ్లీకి వస్తే, ఈరోజు అసెంబ్లీలో గవర్నర్ గారి ప్రసంగం ఎలా ఉందంటే, గవర్నర్ గారి ప్రసంగం అచ్చం కూడా ఎన్టీఆర్ భవన్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ మాత్రమే. గవర్నర్ గారు కూడా ఎటువంటి విచక్షణ చూడకుండా వాళ్ళు ఏది ఇస్తే అది చదువుతున్నారు తప్ప, నేను చదివేది కరెక్టా కాదా, నాకు విజ్ఞత ఉందా లేదా, నేను చదివేది కరెక్టా కాదనేది కూడా మర్చిపోయి టీడీపీ స్క్రిప్ట్ని మాత్రమే చదువుతున్నారు. వీళ్ళు చెబుతుంటారు గవర్నర్ ప్రసంగంలో మేము పంతొమ్మిది నెలల నుంచి ఏడు శ్వేతపత్రాలు రిలీజ్ చేశామని చెప్తున్నారు. ఏడు శ్వేతపత్రాలు కాదు, మీరు రిలీజ్ చేయాల్సింది పంతొమ్మిది నెలల్లో మీరు ఏమి చేశారు ప్రజలకు అనేది శ్వేతపత్రం మీరు చెప్పండి. మీరు మీరు వైట్ పేపర్ మీరు రిలీజ్ చేయండి తప్ప, అంతే తప్ప మేము ఏడు శ్వేతపత్రాలు రిలీజ్ చేశామని చెప్పి మాయ మాటలు చెప్పకండి. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఎటువంటి అబద్ధాలు ఆడుతున్నారంటే విచక్షణ లేకుండా, సిగ్గు లేకుండా అబద్ధాలు. ఇది అబద్ధం తెలుసుండి కూడా అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చెప్తే ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనుకుంటున్నారా? లేకపోతే మీ వ్యాపార అభివృద్ధి కోసం, మీ వ్యాపార భాగ్యస్వాముల కోసం మీరు పరిపాలన చేస్తున్నారా తప్ప ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిపాలన లేదు. అదేవిధంగా ప్రజలకు ఆకాంక్షగా అనుకునే పరిపాలన లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. ఎక్కడ చూసినా దోపిడీ రాజ్యం నడుస్తుంది. ఈ రాష్ట్రంలో ఏదైనా రాజ్యం నడుస్తుందంటే అది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఈ దొంగల రాజ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కూడా కుమ్మక్కై పంది కుక్కల్లాగా ఎవరు వాటా వాళ్ళు పీల్చుకున్నారో తప్ప ఈ రాష్ట్ర ప్రజల గురించి, వాళ్ళ సంక్షేమం గురించి అభివృద్ధి ఆలోచించట్లేదు. ఇప్పటికైనా సరే ఈ వచ్చే అసెంబ్లీ సమావేశంలో వీళ్ళు ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏ విధంగా దేనికి కేటాయిస్తారనేది పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలించి చదివి తప్పకుండా దీని మీద పోరాటం చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఇరవై నెలల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి పార్టీ, ప్రశ్నిస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపుతున్నటువంటి పార్టీ, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నటువంటి పార్టీ, ఏకైక party Y S R Congress party. Y S R Congress పార్టీకి ప్రతిపక్ష హోదా ఒక హక్కు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది అనేటటువంటి ఇంగితం లేకుండా, జ్ఞానం లేకుండా తెలుగుదేశం పార్టీ, టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీ, తప్పులు దాడులు పాపాల పార్టీగా, చిట్ట చివరికి దేవుణ్ణి కూడా మోసం చేసేటటువంటి మోసగాళ్ల పార్టీగా మార్చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాన్ని దోచేసి, మాట్లాడినటువంటి వారి మీద దాడులు చేసి వారి యొక్క పబ్బం గడుపుకుంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే వీటి మీద చర్చ జరుగుతుంది. ఎప్పుడన్నా చూసామా ఈ గూండాలు, తెలుగుదేశం గూండాలు డైరెక్ట్గా మంత్రుల ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు వేస్తున్నారు? చూసామా గతంలో ఎప్పుడన్నా? తెలుగుదేశం పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క నాయకుడి ఇంటి మీద దాడి జరిగిందా? ప్రొటెస్ట్ చేస్తే దాడి అన్నారు. ఏకంగా ఇవాళ మంత్రుల ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబాలను మీద దాడి, పెట్రోల్ బాంబులు వేసి ఇళ్లని కాల్బెట్టేస్తున్నారు, డైరెక్ట్గా కార్లని కాల్బెట్టేస్తున్నారు. వీటి మీద చర్చ జరగొద్దా? ఏమన్నా మాట్లాడితే ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి సమయాన్ని మాజీ ముఖ్యమంత్రి గారికి ప్రతిపక్ష నాయకుడికి ఇస్తామంటున్నారు. కొంచెమన్నా బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా?
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు గెలిచింది. మరి పదకొండు మంది పదకొండు నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటే మిగిలిన నూట అరవై నాలుగు నియోజకవర్గాల గురించి అసెంబ్లీలో ఎవరు చర్చించాలి? ఎవరు మాట్లాడాలి? ఆ ప్రజల పక్షాన ఎవరు పోరాటం చేయాలి? ఆ ప్రజా సమస్యలపై ఎవరు పోరాటం చేయాలి? వారి కేటాయింపులపై ఎవరు ప్రశ్నించాలి? వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలపై, అక్రమ కేసులపై ఎవరు నిలదీయాలి? ఇవన్నీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వర్యులు ప్రతిపక్ష నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలంటే హక్కుగా సమయం కావాలా? మీరిచ్చే ఒక నిమిషం రెండు నిమిషాల కోసం ఆ సబ్ అసెంబ్లీలోకి వెళ్ళి ఈ ప్రజల పక్షాన పోరాటం చేసే అవకాశం లేదు అని పదే పదే చెప్పిన ఈ మొద్దు ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వం, ఈ నియంత పోకడల్ని ఎంచుకున్నటువంటి ప్రభుత్వం పిఏసీ చైర్మన్నే కొట్టేసింది. చరిత్రలో లేదు. ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి పిఏసీ చైర్మన్ కొట్టేసినటువంటి గనుడు పవన్ కళ్యాణ్ గారు, ఇచ్చినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో పరిపాలన పడగేసింది, పాపాల కుప్పగా ఈ రాష్ట్రం మారిపోతుంది. ఆంధ్ర అంటే అప్పులు అనే విధంగా మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పులు. ఏం పగలదీశారు? ఏం అభివృద్ధి చేశారు? ఏమి కంపెనీలు తెచ్చారు? దేని మీద ఖర్చు చేశారు? చెప్పలేరు. జీతాలు పడకేశాయి. రిటైర్మెంట్లు రెండు వేల ఇరవై తొమ్మిదిలో డబ్బులు ఇస్తామంటారు. ఉద్యోగాల ఖాళీల్ని భర్తీ చేయరు. గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి వసతులు మెరుగుపడవు. విద్యారంగానికి కేటాయింపులు లేవు. రాయలసీమ ఎత్తిపోతల్ని తాకట్టు పెట్టేశారు పక్క రాష్ట్రానికి. వీటన్నిటి మీద చర్చ జరగొద్దా? ఇవన్నీ కావాలంటే హక్కుగా ప్రతిపక్ష హోదా కావాలి. ఇవన్నీ చర్చ జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సినంత సమయం కావాలి. అది ఇవ్వమని డిమాండ్ చేశాం. గౌరవ గవర్నర్ గారు ప్రసంగం చదువుతూ పోతున్నాడు. తెలుగుదేశం స్క్రిప్ట్ ఇస్తుంది, వాళ్ళు చదువుతూ పోతారు. వీళ్ళు దోచుకుంటుంటారు, దొంగతనాలు చేస్తారు, లూటీ చేస్తారు. అర్ధ రూపాయికి పావలాకి ఎకరాల భూముల్ని కట్టబెట్టేస్తారు. గీతం యూనివర్సిటీకి రెజల్యూషన్ లేకుండా యాభై ఎకరాలు కట్టబెట్టేస్తారు. ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకి వందల ఎకరాలు కేటాయించేస్తారు. వీటి మీద మాత్రం చర్చ జరపరు. అసెంబ్లీకి వస్తే జరుగుతుంది కాబట్టి చర్చ, రాకుండా దాన్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం. శాసన మండలికి వస్తున్నారు, శాసనసభకి ఎందుకు రారంటున్నారు. శాసన మండలికి ప్రతిపక్ష నాయకుడు రాగలుగుతాడా? ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే ప్రజలకు రీచ్ అవుతుంది, ప్రభుత్వాలకు రీచ్ అవుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలందరికీ తెలుస్తాయి. ఇది తెలవకుండా చేయడమే ఈ దుర్మార్గపు పరిపాలనకి అవసరం కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మీ ద్వారా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీ హక్కు, ఎక్కడా రాసిలేదు ఇవ్వకూడదు అని, ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, గత ఇరవై నెలల నుంచి పోరాటం చేస్తున్నటువంటి పార్టీ. ఇంకో పార్టీయే లేదు, ఇంకెవరికి ఇస్తారు ప్రతిపక్ష పార్టీ? పోనీ మీరేమన్నా దాని నుంచి బయటకు వచ్చి తెలుగుదేశం తీసుకోండి ప్రతిపక్ష పార్టీ హోదాని, జనసేన తీసుకోండి. ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యం నిలబడుతుందా? ఏం చెప్పబోతున్నారు? ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? కాబట్టి ఈ తప్పుడు యొక్క ప్రస తప్పుడు ప్రచారాలని నిలిపివేసి తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక ఏమండి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
టచ్ చేస్తే పడిపోతాయి అవి.
అది జారుతున్నాయి జారుతున్నాయి.
జాగ్రత్త. ఎందుకు తీసారు సాక్షి?
ఈరోజు అసెంబ్లీలో.